రేవంత్ రెడ్డి గారు ఏం పీకారు అంటాడు. ఏమీ పీకలేదు, ఎంటికలు పీకలేదు, లేకపోతే ఇంకేం పీకలేదు. పీకింది కేసీఆర్ ని గద్దె మీద నుంచి పీక అవతల పారేశాడు. అది చాలు కదా. కే రేవంత్ రెడ్డిని ఏం పీకామని కేసీఆర్ అంటే ఆయనకు అర్థం కావటంలా, తీసి బావిలో పడేస్తే కింద నుంచి అరుస్తుండు, బయటికి రావడానికే దిక్కు లేని పరిస్థితి. పీకటం పీకటమే కేసీఆర్ నే పీకి అవతల పారేశాడు. అదే రేవంత్ రెడ్డి చేసినటువంటి కార్యక్రమం. మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వాళ్ళు చెప్పే అబద్ధాలు కూడా పేపర్లో రాయటం వల్ల ప్రజల్లో ఇదవుతుంది. మీరు దాని మీద ఒక స్టడీ చేయండి, ఇన్వెస్టిగేషన్ ఉంది కదా, మీరు ప్రజల అభిప్రాయం తెలుసుకోండి. మీరు కూడా ప్రజల మంది ఉన్నారు. కళ్ళున్నోడికి చెవులున్నోడికి తప్పనిసరిగా ఒక్కటి తప్ప ఐదు గ్యారంటీలు అమలవుతుంది. అవుతున్నాయా లేదా? రేవంత్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకంతోనే ఏ రకంగా అయితే కాంగ్రెస్ పార్టీని తెచ్చారో, ఇప్పుడు పార్లమెంట్ లో కూడా రేవంత్ రెడ్డి గారిని చూసేటటువంటి ఓటు, ఈ ముఖ్యమంత్రి ప్రజల ముఖ్యమంత్రి, ప్రజల కోసం పనిచేస్తాడు, ప్రజలు చేశాడు, అన్ని చేస్తున్నాడనే నమ్మకం ఉంది. రైతుల గురించి నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ముఖ్యమంత్రి పబ్లిక్ మీటింగ్ లో. పంద్రా ఆగస్టు కంటే ముందు ప్రతి రైతుకి తెలంగాణలో రెండు లక్షల రూపాయల అప్పు మాఫీ చేస్తారని చెప్పాడు. ఇది కేసీఆర్ మాట కాదు. కేసీఆర్ ఏం చెప్పాడు? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే దళితుడు ముఖ్యమంత్రి చేస్తాను, ఒకవేళ చెయ్యకపోతే మెడకోసుకుంటానని చెప్పాడు. ఆ రకంగా రేవంత్ రెడ్డి చెప్పడు. రేవంత్ రెడ్డి చెప్పి చేసి చూపించాడు, ఇది కూడా చెప్తున్నాడు. అది చూసి భయపడి మా వల్లనే చెప్పాడంటాడు. మీ వల్లనే చెప్పామా? మేము మేనిఫెస్టోలో పెట్టాం, చేస్తానని చెప్తున్నాం. ఇది ఇదొక రేవంత్ రెడ్డి మీద ఉన్నటువంటి భరోసాతోని రేపు పార్లమెంట్ లో ఓటేస్తారు. ఏ కోర్టులో జడ్జిని నాకు జపమాల తీసుకోవటానికి పర్మిషన్ ఇవ్వమని అడిగింది. ఎందుకే జపమాల? చేసిన తప్పులు మనం ఒక మాట చెప్తాం, నీళ్లల్లో చిన్న చిన్న కుంటల్లో కృష్ణారావు గారు కొంగ జపమని ఒకటి ఉంటుంది. ఒంటి కాలు మీద నిలబడి ఇట్లా చూస్తుంటే జపం చేస్తుంది. అది ఎందుకు చేస్తుంది? అది చేపలు దొరికే అరగ తింటారు. మళ్ళీ నువ్వు జపమాలతో మళ్ళీ నువ్వు జపం చేస్తావు. ఇప్పటికే రెండు వందల కోట్లు తీసుకొని ఆడు ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రికి ఇచ్చారు. ఆ ముఖ్యమంత్రి పాపం ఆయన ఇంతకుముందు ఎప్పుడు ఇటువంటి పని చేయాల, ఆయన ముగ్గులోకి లాగి జైలుకు పంపించేటట్టు చేశారు. అది కేసీఆర్ గారు కుటుంబం చేస్తున్న పని. అందువల్ల సార్ అన్ని విషయాలు చెప్పాడు, నేను ఇంకా అవన్నీ చెప్పదలుచుకోలేదు.